నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, రంజాన్ యొక్క నెలవంక ఈరోజు సాయంత్రం కనబడొచ్చు. అందువల్ల నెలవంక చూసిన వెంటనే ఒక దువా ఉందండి. ఈ దువా ప్రతి ఒక్కరూ చదవాలి. ఆడవారైనా మగవారైనా ప్రతి ఒక్కరూ ఈ దువా నెలవంక చూసిన వెంటనే ఈ దువా చదవాలి. ఎందుకంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నెలవంక చూసిన వెంటనే ఈ దువా చదివేవారు. కాబట్టి మనం కూడా ఈ దువా చదవాలి. ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లా. ఈ దువా ప్రతి ఒక్కరూ చదవాలి. దీని అర్థం ఏమిటి అంటే, ఓ అల్లా, మాపై శాంతి, విశ్వాసం మరియు భద్రత యొక్క చంద్రుడిని ఉదయింపజేయి అని అర్థం. అందువల్ల ఈ దువా ప్రతి ఒక్కరూ నెలవంక చూసిన వెంటనే ఈ దువా చదవండి. ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.